మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ నిన్నటి దినం ఏకే రామాంజనేయులని ఒక ఆర్యవేశ కులస్తుడు ఒక లెటరు తయారు చేసి ప్రొద్దుటూరులో ఒక గ్యాంగు తయారయ్యి ఆర్టీఐలు వేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు అధికంగా సంపాదిస్తున్నారని చెప్పేసి ఒక లెటర్ విడుదల చేయడం జరిగింది ఆ లెటర్లో నేను కట్టించినటువంటి పెద్దమ్మ గుడి దగ్గర మూడు దోపిడి పనులకు నోటీసులు మున్సిపల్ కమిషనర్ గారు నోటీసులు ఇచ్చిన విషయం దాంట్లో పొందుపరిచారు అది నూటికి నూరు రూపాయలు నిజం గొర్రె శ్రీనివాసులు బస్సు ముల్లి రామాంజనేయులని మార్కెట్ శ్రీరాముల కొడుకు అదే గుడి దగ్గర ఎదురుగా పార్కింగ్ స్థలంలో డబ్బుడు పండి పెట్టుకున్నాడు పార్కింగ్ బోర్డు ఉంది ద్విచక్రాల పార్కింగ్ అని ఆ బోర్డులో పెట్టుకున్నా కూడా ఇదే మున్సిపల్ కమిషనర్ అది అభ్యంతరం చేయకుండా కేవలం ఏదో మూలకుండి రోడ్డు మీద కానీ లేదు మూలగుండే తోపుడు పనుల పైన మాత్రమే నోటీసులు ఇచ్చారు అదే విధంగా నలభై ఏళ్ళు రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబంలో పుట్టినటువంటి కొన్నారెడ్డి సార్ గారు ఒక బస్సు మురళి ఒక చీటరు బ్లాక్ మెయిలర్ పిలుచుకొని వస్తే పెద్దమ్మ గుళ్ళేకి వచ్చి చూసి తోపుడు పనుల పైన నోటీసులు ఇప్పించారు ఇది చాలా బాధాకరమైన విషయం కొండారెడ్డి సార్ మీరు నలభై రాజకీయ అనుభవం ఉండి కూడా మీ ఆస్తులు అప్పుల కింద జప్తు చేయమని కోర్టు ఆర్డర్ ఇచ్చింది అది చాలా బాధాకరమైన విషయం ఈ బస్సుముల్లి గొరెసీను వీళ్ళ పూర్వీకులు ఆస్తుల పరులు కాదు వీళ్లకు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి ఇవన్నీ ఎలా వచ్చినాయి మీకంటే ఎక్కువ సంపాదిస్తున్నారు ఒక గ్యాంగ్ తయారై ఉంది మీరు అవినీతిని అరికట్ట అరికడతారని చెప్పేసి పెద్ద వరద్రెడ్డి గారిని పొద్దుటూరు ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఈ అవినీతి పల్లే మీ పంచను ఉన్నారు సార్ మీరు గమనించండి మేము గతం మొన్న గారిని ఫ్రెష్ బిడ్డలో చెప్పినాం మీకు సార్ బస్సు మురళి మీ దగ్గర ఉంటే మీకు చెడ్డ పేరే వస్తారని చెప్పేసి ఈరోజు అదే పేరే పొద్దుటూరులో వస్తుంది బస్సు మురళి మీరు ఎంత దూరం చేస్తే అంత మీకు మేలు జరుగుతుంది అదే విధంగా మార్కెట్లో కూరగాయల మార్కెట్లో బస్సు మురళి రోజు తిరుగుతా అక్కడ ఏందో లొడబెట్టాలని చెప్పేసి కూడా చూస్తున్నాడు మేము రోజు గమనిస్తాం కొండడి సార్ గారికి వరదాల రెడ్డి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం సార్ బస్సు మురళి ఇలాగే పిటిషన్లు వేస్తా చేస్తా ఉంటే కదా మీ భవిష్యత్తు పోతుంది ఎందుకంటే మీ దగ్గర ఉన్నాడు కాబట్టి అదే విధంగా ఈ గొర్రెసిను నేను మంచోర్నీ సంబంధం లేదని చెప్పేసి ఈరోజు రోజు బెస్ పెట్టి పెట్టాడు కదా సినేపు రాజేశ్వర రెడ్డి అన్న ఉన్నాడు సినేపు రాజేశ్వరి రెడ్డి అన్న అడగండి గొరేసి అటువంటి వాడు ఒక గడ్డం నర్సింహులు అనే అతనితో శ్రీనియాబు రాజేశ్వర రెడ్డి ఎన్నో లక్షలు బాయికి అని చెప్పేసి ఫోర్ జీ సంతకాలతో దొంగపాడులు కోర్టుకి ఇప్పించి కప్పడ కొట్టించినారు ఎంత దారుణం చూడండి అదే విధంగా ఈ బస్సు మురళి పగులంతా మీ దగ్గర ఉంటాడు రాత్రి లోపల దగ్గర విషయాలని అక్కడ చెప్తాడు ఉదయం వాకింగ్ లో ఉక్కుప్రేవ్ రెడ్డి తిరుగుతాడు మీ విషయాలన్నీ ఉక్కుప్రేమణ్ రెడ్డికి చెప్తాడు మీరు ఎప్పుడు ఎక్కడ మినిస్టర్ కలుస్తారు ఎప్పుడు హైదరాబాద్ ఎప్పుడు మీరు విజయవాడ పోతారు సీఎం దగ్గరికి అవన్నీ చేరదీసేది మీ విషయాలన్నీ బస్సు మురళినే లేకుంటే మీకంటే ముందు వాళ్ళు ఎట్లా పోతారు సార్ మీరు పోయేసు ఇవన్నీ చేస్తే బస్సు మురళి అదేవిధంగా డీసెంట్ గా నా పైన మా కులా మా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళతోనే కేసు పెట్టించారు పొద్దుటూరు తిరిటోన్ లో పొద్దుటూరు త్రిటోను సిఏ గారు పొద్దుటూరు డిఎస్పి మేడం గారు నిజాయితీ పనులు కాబట్టి నా పైన కేసు లేకుండా ఇది ఫాల్స్ కేసు అని చెప్పేసి నాకు రాసి ఇవ్వడం జరిగింది అదే తప్పుడు పోలీసుల ఇంటికినా ఈ పాటికి నాపైన కేసు నమోదు చేసి రిమాండ్ పెట్టిండే వాళ్ళు వాళ్ళు నిజాయితీకి చేసినారు కాబట్టి ఈ బస్సు ములు పెట్టించిన తప్పుడు కేసు నుండి నేను బయటపడినాను సార్ ఇంకా పొద్దుటూరులో చాలా అరాచకాలు ఉన్నాయి చేయబోతున్నారని చెప్పేసి పాంప్లైంట్లు ఉంది దీనిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి నేను మరీ మరీ కోరుచున్నాను చొద్దుటూరు ఎమ్మెల్యే గారు మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా సార్ బస్సు మురళి మీ దగ్గర ఎలా ఉన్నాడంటే ఎం ధర్మరాజు ఎంఏ సినిమాలో సత్యనారాయణ దగ్గర మోహన్ బాబు ఎట్లా చేరుతాడో అట్లా చేరినాడు సార్ లాస్ట్కు మోహన్ బాబు సత్యనారాయణ కుర్చీ కూడా దింకుంటాడు అదే పరిస్థితి మీకు గానీ వస్తా సార్ బస్సు మురళి మీ దగ్గర ఉన్నంతసేపు ఇదే నా విన్నపం సార్ మైదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్యా న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾಡ್ರಸ್ ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಆಸ್ಪೇಟಾ ಪೊದ್ದೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ನಂಬರ್ ಫೋನ್ ನಂಬರ್ ಜೀರೋ